ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మూలపాడు, త్రిలోచనాపురం గ్రామాల్లో పారామిలిటరీ ఫోర్సెస్ తోటి అదే రకంగా సివిల్ పోలీసులతోటి కలిసి మా సిపి గారి ఆదేశాల మేరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ ప్రజలంతా కూడా తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలి. దానికి వినియోగించుకునేటందుకు గాను పోలీసులంతా సర్వసన్నద్ధంగా ఉన్నాం. వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా మేమంతా రెడీగా ఉన్నాము అనే భరోసా వాళ్ళలో కల్పించడమే మా ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా తమ ఓటు హక్కుని నిర్భయంగా, ఎటువంటి భయం లేకుండా, నిష్పక్షపాతంగా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అత్యంత సమస్యాత్మక గ్రామాలన్నీ కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా రౌడీ షీటర్స్ని, అలాగే ప్రీవియస్గా ఎలక్షన్ అఫెండర్స్ని, ట్రబుల్ మాంగర్స్ని, వీళ్ళందరి మీద కూడా 107 సిఆర్పిసి కింద బైండ్ ఓవర్ కేసులు కూడా పెడుతున్నాం వాళ్ళ మీద. కాబట్టి ఎవరికి కూడా, ప్రజలందరికీ ఎవరికి ఏ రకమైన భయం లేకుండా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.